Welcome back to Manamtv. నేను మీ అశ్విని. ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్ జిల్లాలో భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య ఎన్‌కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో దాదాపు 20 మందికి పైగా మావోయిస్టులు మృతి చెందగా చాలా మందికి గాయాలైనట్లుగా తెలుస్తోంది. మాత్ ప్రాంతంలో పెద్ద సంఖ్యలో మావోయిస్టులు ఉన్నట్లు భద్రతా బలగాలకు సమాచారం అందటంతో ఆపరేషన్ను చేపట్టారు. ఈ క్రమంలోనే అక్కడికి చేరుకున్న భద్రతా బలగాలను గుర్తించిన మావోయిస్టులు కాల్పులు జరపగా తిరిగి ఎదురు కాల్పులకు దిగారు. ఈ ఆపరేషన్లో బీజాపూర్, దండేవాడ, నారాయణపూర్ డిఆర్జీ బలగాలు సర్చ్ ఆపరేషన్ను నిర్వహించాయి. ఉదయం నుంచి భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య భారీగా ఎదురు కాల్పులు జరుగుతున్నాయి. ఇక 2025 ఏప్రిల్ 26వ తేదీన ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దులోని కర్రెగుట్టల అడవి ప్రాంతంలో భారీ ఎన్‌కౌంటర్ జరిగింది. అందులో 28 మంది మావోయిస్టులు హతమయ్యారు. అయితే చర్చలకు మావోయిస్టులు పిలుపునివ్వగా దీనిపై భద్రతా దళాల నుంచి స్పందన రాలేదు. దాదాపు 1000 మంది మావోలు ఉన్నట్లుగా సమాచారం. ఈ క్రమంలోనే 3 రాష్ట్రాలకు సంబంధించిన భద్రతా దళాలు మోహరించి కూంబింగ్ నిర్వహిస్తున్నారు.